మాది విజ్జేశ్వరం సార్, మాది విజ్జేశ్వరం. మా ఇంటి పేరు కొమ్మూరి వీరకృష్ణ.
ఏంటి సార్ ఈ బొకేలు సరఫరా మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
నేను 5 సంవత్సరాల మటు వస్తున్నానండి ఇక్కడికి. 5 సంవత్సరాల మటు కూడా బొకేలే కడుతున్నానండి. 4 సంవత్సరాలు కొట్టులో చేశానండి. ఇప్పుడు ఓ కుట్లో మళ్ళీ మారాను. 100 రూపాయల బొకే కాడి నుంచి 3000 నేను కట్టింది 3500 కట్టానండి. ఇప్పుడు కడితే ఒకసారి 100 పువ్వులని 150 120 పువ్వులు అన్నారు కానీ కట్టలేదండి. 100 పూలే కట్టాను. ఎన్నిసార్లు 2 సార్లు కట్టినా 5 సార్లు కట్టినా 100 పువ్వులు కట్టామండి. అది ఇక్కడి ఈ 2 జిల్లాలు కూడా జనవరి 1 అంటే ఈ బొకేలు బాగా వెళ్తాయండి ఇక్కడ.
ఏంటి సార్ ఇంత ప్రసిద్ధి ఇక్కడ బొకేలు?
దీనికన్నీ తెచ్చుకున్నారు. 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు దెబ్బ కొట్టేసిందండి. జగన్ గారు ఉండగా ఓ టైంలో 2 సార్లు మొత్తానికి లక్షల లక్షలు లాస్ వచ్చేసిందండి జనానికి. మరి ఎలాగుంటుంది ఏంటో తెలదు. ఇప్పుడు మటుకు ఇంకా రన్నింగ్ అవ్వలేదండి బొకేలకి. ఈ గులాబీలు, జర్బరా పువ్వులు, చిట్టు గులాబీ, డైజీలు దేనితోడైనా సరే తయారు చేస్తాం విధానం మన విధానం బట్టే కానీ ఏ పూత అనేది చేయొచ్చండి. మన ఈ పూతే చేయాలని సిస్టమ్ ఏమీ లేదండి అసలు. పలానా పువ్వు అనే సిస్టమ్ లేదు. అలాగని మేము అడ్డమైన పువ్వులు వేసేసి గొప్పని కట్టేసేది కూడా కాదండి. ఇది అందంగా లేకపోతే వెళ్ళదండి మళ్ళీ బొకే. ఈ కట్టి బొకే ఎలా రేటుని బట్టి అయితే 300 ఉంటుందండి. ఇది ఈ బొకే వచ్చండి 300 వెళ్తుంది. ఇది ఖరీదు 270 రూపాయల దాకా ఖరీదు గడుతుందండి. వస్తే బొకేకు 30 రూపాయలు వస్తాయండి. ఇంత కష్టపడి కట్టిన దానికి అంతకన్నా ఎక్కువే మిగిలిపోదండి అనుకుంటారు. ఒక బొకే తయారు చేయాలంటే కమ్సే కమ్ మినిమము పావు గంట 30 నిమిషాలు పడుతుందండి.